హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN Cars. ఈరోజు ముందుకైతే స్విఫ్ట్ తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2011 మోడల్లో VDI diesel బండి, మాన్యువల్ గేర్ అండి. రీడింగ్ అయితే 1 lakh తిరిగింది. మనకి బండి దీంట్లో కంప్లైంట్స్ అయితే ఏమి లేవండి. బండి ఇంజిన్ సైడ్ అంతా కూడా చాలా బాగుంది. దీని లైఫ్ వచ్చేటప్పటికి మనకి 2026 4వ నెల వరకు ఉందండి. దీని ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే మనకి 2026 ఫిబ్రవరి వరకు ఉందండి. అంటే 2 నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. బండి టైర్లు చూసుకున్నట్లయితే రెండు కూడా బ్యాక్ సైడ్ రెండు కూడా జేకే టైర్లు ఉన్నాయండి. అవి ఒక 40% ఉన్నాయి. ఫ్రంట్ రెండు కూడా అపోలో టైర్లు ఉన్నాయి. వచ్చేసి మనకి 70% అయితే టైర్లు ఉన్నాయి. బండి విధంగా అంతా బాగుందని ఇంజిన్. అలాగే కార్ రేట్ చూసుకున్నట్లయితే 1,40,000 అయితే మన కార్ రేట్ చెప్తున్నారండి కస్టమర్ వచ్చేసి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే ఇంకా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. బండి విధంగా అంతా బాగుందండి. Only front bumper, back side bumper అయితే చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి. అది ఒకటే దీంట్లో కంప్లైంట్ అయితే అని. కానీ బండి విధంగా అంతా బాగుంది. వైట్ కలర్ బండి. అలాగే మనకి రిజిస్ట్రేషన్ మాత్రం యానో రిజిస్ట్రేషన్ అండి. మనకి లైఫ్ కూడా మనకి 2026 4 నెలలు అయిపోతుంది. ఆ తర్వాత మనం లైఫ్ కూడా చేయించుకోవచ్చు. ఒకసారి బండి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. మనకి 2011 మోడల్ VDI diesel car అండి ఇది. మైలేజ్ కూడా మనకి 20+ వస్తుంది. బ్యాక్ సైడ్ బంపర్, ఫ్రంట్ బంపర్కి కూడా లైట్గా టచ్అప్స్ అయినాయి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదండి. అన్ని బండితో వచ్చినాయి, ఒరిజినల్ ఉన్నాయి. బండి విధంగా అంతా బాగుంది. కొంచెం లో బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మనకి ఇది బాగుంటుందండి. డ్రైవింగ్ పర్పస్ కానీ లేకపోతే లో బడ్జెట్లో కానీ మనకి లో మెయింటెనెన్స్ కూడా. స్విఫ్ట్ అంటే మనం చెప్పక్కర్లేదు, అన్నీ కూడా మనకి సామాన్లు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా మనకి బాగా తక్కువ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కార్ చూసుకుని ట్రైల్ వేసుకుని అయితే మనం మాట్లాడొచ్చండి రేట్ కూడా. ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో 4 పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ కూడా రావడం జరిగింది. కాకపోతే మనకి లాక్ నార్మల్ లాక్ ఉంది, సెంట్రల్ లాకింగ్ రిమోట్ లాక్ అయితే లేదండి దీనికి. రీడింగ్ చూసుకోవచ్చు, మనకి 100,360 కిలోమీటర్లు తిరిగిందండి. అందుకే మీకు 1 lakh అని చెప్పాను నేను వీడియోలో అయితే మాత్రం. ఒకసారి చూసుకోవచ్చు, అంతా కూడా మాన్యువల్ గేర్, సీట్ కవర్లు కూడా అన్నీ బాగున్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసరికి పయనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే మనకి దీంట్లో సేఫ్టీ విధంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఏమి రావండి. అప్పట్లో మనకైతే ఇవ్వలేదు స్విఫ్ట్ VDIకి. స్విఫ్ట్ డిజైర్లు అయితే మళ్ళీ అప్పుడు వచ్చినాయండి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి సీట్ కవర్లు ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీకు రెండు జేకే టైర్లు ఉన్నాయండి, ఒక 40% ఉంటాయి. ఫ్రంట్ రెండు అయితే మనకి అపోలో టైర్లు ఉన్నాయి. వచ్చేటప్పటికి మనకు ఒక 70% అలా ఉంటాయండి టైర్లు వచ్చేటప్పటికి, చూసుకోవచ్చు అంతా కూడా. సో బండి ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తున్నానండి మీకు, చూసుకోవచ్చు అంతానే. ఎటువంటి లీక్స్ కానీ ఏమీ లేవండి. 1,00,000 తిరిగింది. నీ రీడింగ్ కూడా ఒరిజినల్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే బాగుంది బండి అంతా కూడా. ఎక్కడ ఎటువంటి లీక్స్ కానీ ఏమీ లేవు. మ్యాక్సిమం 1 lakh దాటిందంటే కంపల్సరీ మనకి లీక్స్ బాగా ఎక్కువ వచ్చేస్తాయి. సో రీడింగ్ కూడా ఒరిజినల్ అయ్యి ఉండొచ్చు. ఇంజిన్ సైడ్ కూడా బాగుందని అంతా స్టార్ట్ చేసి మీకు సౌండ్ కూడా చూపిస్తాను. బ్యాటరీ కూడా కొత్తది వేయించారు, వారంటీ ఉందండి. మొన్న వేయించారంట, 2 months 3 months అయిందన్నారు. స్టార్టింగ్ ప్రాబ్లం కానీ అటువంటిది ఏం లేదు. సస్పెన్షన్ అయితే చిన్న చిన్న సౌండ్లు ఉన్నాయి. ఎలా లేదన్నా 10,000 కంపల్సరీ మనకి పెట్టుబడి అన్నది ఉంటుంది ఏ వెహికల్ అయినా సరే. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఏ విధంగా వస్తుంది ఏంటన్నది చూపిస్తాను, చూద్దాం.
స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ అయితే మీరు చూడొచ్చండి. స్టార్ట్ చేయము ఒకసారి.
సో ఇంజిన్ సౌండ్ అయితే బాగుందండి, ఎటువంటి నాయిస్ కానీ ఏమీ లేదు, ఎక్సలెంట్గా ఉంది సౌండ్ అయితే మాత్రం. సో ఇంజిన్ ఆయిల్ దగ్గర నుంచి మనకి ఎటువంటి గ్యాస్ కానీ ఏమీ రావట్లేదు. నేను ఆల్రెడీ ఒక 2 కిలోమీటర్స్ అయితే ట్రైల్ కూడా వేసాను. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా మళ్ళీ. ఓకే ఓకే.
చూసారు కదండి, స్విఫ్ట్ అయితే విధంగా ఉంది మనకి బండి విధంగా చాలా ఇంజిన్ సైడ్ కూడా అంతా బాగుంది. మీకు లో బడ్జెట్లో ఎవరికైనా మనకి డ్రైవింగ్ పర్పస్ కానీ లేదంటే కొద్దిగా కొన్నాళ్ళు మనకి లో బడ్జెట్లో చాలా తక్కువలో చాలా మంది అడుగుతున్నారు. సో అందరికీ ఫోన్ చేసి అయితే చెప్పలేం కాబట్టి మనకి డైరెక్ట్గా వీడియో అయితే పెడుతున్నాను. లైఫ్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ మనకి 2026 4 నెలల వరకు ఉందండి. మళ్ళీ మనం లైఫ్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. మనకి యానో రిజిస్ట్రేషన్ కాబట్టి మనకి బడ్జెట్ కూడా పెద్దగా అవ్వదు, కొంచెం తక్కువే అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని ట్రైల్ వేసుకుని అయితే తీసుకోవచ్చండి. ఎక్కడ రెస్ట్ కానీ ఏమీ లేదు, బండి ఇంజిన్ సైడ్ కానీ అంతా కూడా చాలా బాగుంది అంతా కూడా. మీకు డైరెక్ట్గా వచ్చి ఒకసారి మెకానిక్ కానీ ఎవరికైనా చూపించుకుని అయితే కార్ తీసుకోవచ్చండి. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.